Hi, this is Neha. Please subscribe Chandika World. Hi, this is Neha. Please subscribe Chandika World.
సంగతంతా తెలిసిందంటే చుట్టుపక్కల నవ్వుతారు.
అమ్మ ఆవు పాఠం నేర్చుకున్న బాలుడు తల్లిదండ్రుల వద్దకు వచ్చి విజయగర్వంతో తలెగరేస్తాడు. వాడి అమాయకత్వం చూసి మురిసిపోయిన తల్లిదండ్రులు వాడి జ్ఞానార్జనకు సంతసించి మెచ్చుకుంటారు, ముద్దాడతారు, తాయిలాలు పెడతారు. తాతా నాయనమ్మల సంగతి చెప్పనవసరం లేదు. రకరకాల లిరిక్స్ తో స్వరకల్పనలు చేసి పరవశించి పాటలు పాడతారు. ఇక ఆ బాలుడు అంతటితో ఆగలేడు, మరికొందరితో తన ఆనందం పంచుకోవాలనుకుంటాడు. సరిగ్గా మనం కూడా ఇలాగే చేస్తాం. జ్యోతిష జ్ఞానం అందుకుంటున్న ప్రారంభ దశలో తెలిసి తెలియక అనేక కుప్పిగంతులు వేస్తాం. తర్వాత తర్వాత జ్ఞాన సముపార్జనలో తలమునకలయ్యాక మనకేమీ తెలియదనే విషయం తాపీగా అప్పుడు గ్రహిస్తాం. ఒకవేళ ఎంతో కొంత తెలిసిందని లెక్కించటానికి ఆవగింజ కంటే చిన్న గింజ కొలమానం లేక బిక్కమొహం వేస్తాం. ఇది జీవితంలో ఇంటర్వెల్ పాయింట్. ఇక ఆ తర్వాత అసలు కథ ప్రారంభమవుతుంది. ఒక మనిషి ఎప్పుడైతే హృదయపూర్వకంగా తనకేమీ తెలియదనే విషయం గ్రహిస్తాడో, తల్లిలాంటి విశ్వం తండ్రిలాంటి కాలం ఊరుకుంటారా ఏమిటి? ఎన్నెన్నో విషయాలు ప్రేమతో ప్రతిక్షణం అట్టి వినయగుణ సంపన్నులకు జ్ఞానామృత ధార అందిస్తూనే ఉంటారు. అతను స్ఫురణ ద్వారా అందుకుంటూనే ఉంటాడు. ఇది అసలు సిసలు విద్యారంభం. హితులారా, జ్యోతిష పాఠ్యాంశాల ద్వారా మనం ఎంత తెలుసుకున్నా అదంతా పరిమిత జ్ఞానమే. విశ్వంలో అంతర్భాగమైన మనుషుల స్థాయి అత్యంత అల్పం. అందువలన అన్ని విషయాలు మనం డీకోడ్ చేయగలమనుకోవటం వెర్రితనం. అందులో కొన్ని సంగతులు ఎప్పటికీ తెలుసుకోలేని సృష్టి రహస్యాలని మనం అర్థం చేసుకోవాలి. Chandika World యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి ఏడు సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా జ్యోతిష్యం మీద స్పెషల్ వీడియో చేయాలని సంకల్పించాను. వీలైనంత త్వరలో ఈ వీడియో మీకు అందించగలనని మనవి చేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.